ముగింపు ప్రార్థన. త్రైక దేవుడు అయిన యేసు స్వామి, మీ పావన పరిశుద్ధమైన నామమునకు వందనములు. గడచిన దినము స్వామి ఘనముగాను విజయవంతముగాను బైబిల్ మిషన్ ఖ్యాతికి ప్రభువా కారణముగా తండ్రి, బైబిల్ మిషన్లో ప్రభువా బహుపరిచర్య చేయుచున్న యోధులైన వారిని స్వామి, దైవజనులైన వారిని తోడుకుని వచ్చి బలమైన సందేశములను విత్తిన గొప్ప దేవా మీకు స్తోత్రములు. ఈ రెండవ దినమున స్వామి మీకు వందనములు. మరి యొక్క రెండు దివ్యమైన సందేశములు మీరు మాకు అనుగ్రహించినందులకై వందనములు. మీ నీడలో కూర్చుంటే మేము ఎలాగో ఆశీర్వదించబడతామో, ఆశీర్వదించబడిన మేము ఎలాగును ఫలిస్తామో తండ్రి, సందేశములు మీరు వినిపించినందులకై వందనములు. ఈ శిలువ ధ్యాన నీడలో నా తండ్రి అయా కూర్చుని ఉన్నటువంటి మా బిడ్డలైన వారందరినీ స్వామి మీరు ఆశీర్వదించండి. విని ఉన్న మేము స్వామి దేవా విడిచిపెట్టకుండా ఆత్మ అనే ఫలములో తండ్రి అయా విత్తుకుని స్వామి ఫలింపులోనికి రావడానికి కర్ణాటక రాష్ట్రములో బైబిల్ మిషన్ సంఘములు వృద్ధిలోని నుండి అభివృద్ధిలోనికి, అభివృద్ధిలో నుండి మహాభివృద్ధిలోనికి తీసుకుని రమ్మని దేవా మీ సేవకునిగా నేను ప్రార్థన చేయుచున్నాను. మహోన్నతుడమైన మా తండ్రి, ఈ యొక్క భారభరితమైనటువంటి సేవను అయా జరిగించుచున్నటువంటి తమ దాసులు ప్రియదాసులు రెవరెండ్ జి విజయరత్నమయ్య గారిని బట్టి, వారు తనయులు స్వామి పాస్టర్ ప్రసాద్ గారిని బట్టి మీకు స్తోత్రములు దేవా. మరింత నాయన ఈ గ్రామములో తండ్రి బైబిల్ మిషన్ స్వామి ఎత్తు చూపించడానికి వారిని ఘనమైన యోధులుగా మీరు వాడుకునమని ప్రార్థన చేయుచున్నాను. ఎవరు స్వామి ఈ సభలలో ఏకీభవించి దేవా ఈ మధ్యాహ్న కాల సమయములో మీ సిలువను చూస్తూ ఎవరు కన్నీరు కారుస్తున్నారు, ఎవరు అనారోగ్యవంతులై ఉన్నారు, ఎవరు కొరత కలిగిన వారై ఉన్నారు, ఎవరు లేమి కలిగిన వారై మీ సన్నిధిలో కూర్చుని విజ్ఞాపన చేస్తున్నారు. శాంతి లేక, సమాధానము లేక, ఆరోగ్యము లేక ఎందరు స్వామి మీ సన్నిధిలో కన్నీరు కారుస్తున్నారు. యేసు వారిని మీరు దృష్టించండి తండ్రి, మీకు స్తోత్రములు. ఇదిగో రెవరెండ్ నిరీక్షణ రావయ్య గారు చెప్పిన అయా సందేశముల తండ్రి మీకు వందనాలు. వారు సంఘములో ఉన్నటువంటి ఆ కుమారుడికి ఆపరేషన్ జరుగుతుంటుండగా పూర్ణ స్వస్థత దయచేయమని దేవా నేను ప్రార్థన చేయుచున్నాను. నిన్ను స్వస్థపరచు దేవుడు నేనే మీరు సెలవిచ్చారు కనుక ఇదిగో ఈ ఏన్గెదీ సభలకు వచ్చి ఉన్నాము. అనారోగ్యముతో వచ్చాము, ఆరోగ్యముతో తిరిగి వెళుతున్నాము. కష్టములతో వచ్చాము, సంతోషముతో తిరిగి వెళుతున్నాము.
ఇదిగో బాధలతో వచ్చాము, వేదనతో వచ్చాము, సమాధానంతో వెళుతున్నాం అన్నట్లుగా తండ్రి ఇక్కడ చేరిన వారిని అందరినీ మీరు దీవించి మహిమను పొందమని ఈ రాత్రి రేపటి దినము జరగబోయే సభలలో స్వామి మీరు ఉండి దైవజనులను పట్టి మీరే బలమైన సందేశములను మా అందరికీ వినిపింపచేసి మహిమను పొందమని, ఏన్గెదీ సంఘమును స్వామి మరింత మరింత అభివృద్ధిలోనికి తీసుకుని వచ్చి మీ రాజ్య వ్యాప్తి కొరకు, బైబిల్ మిషన్ ఖ్యాతి కొరకు వాడుకొని మహిమను పొందమని దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. వచ్చిన వారందరికీ దేవా ఆయురారోగ్యములు ప్రసాదించి నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాకని సెలవిచ్చిన సిలువనాథుడైన యేసు స్వామి దివ్యనామమున వినయముతో వేడుచున్నాను మా పరమ తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము మాకొచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు జరుగుచున్నట్లుగా భూమి అందును జరుగును గాక. మా అనుదిన ఆహారమును మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను మీరు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని విమోచించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. ప్రభుయేసు రక్తానికి జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంతకాల నాశనము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ జరిగించిన సభలకును జరగబోయే సభలకును సదాతోడు నడిపించును గాక. ఆమేన్. నీ కొన్ని
సంఘమునకు నిత్యమును జయము జయము మీకును మీ సంఘమునకు నిత్యమును జయము జయము. రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వంద. వచ్చిన వారందరికీ స్వస్థత దయ, వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదవు రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు. మేము చేయలేనివన్నీ మీరే చేసి పెట్టినారు, మేము చేయలేనివన్నీ మీరే చేసి పెట్టినారు. రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా. బోలో యేసు మహారాజుకు, సిలువనాథుడైన యేసయ్యకు, ఏన్గెదీ మందిర సంఘ సభలకు బోలో యేసు మహారాజుకు.
జై.